దూరంగా టికెట్ మీకేసారన్నారు అని పోయినసారి నా పేరు పెట్టకుండానే లిస్టులో అతని ఊరితో పెట్టి అతను డిపాజిట్ కూడా రాలేదనుకోండి నేనైతే ఎంపీకి ఉండేవాని ఎవరితో పెట్టి పంపారు నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను ఏంటి వాటికి తీసుకుని అడిగాను లక్ష్మణ్ని తీసి పారేశారు సరే ఇవన్నీ జరిగినాయి వద్దురాయన రాజకీయం అనుకున్నాను అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయమంటాడు అని నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాను నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు ఎవరు అందించుకోండి అని కూడా చెప్పాను అప్పటికి రెండు లిస్టులు వచ్చినాయి మూడో లిస్టులో నా ఫిరణించారు ఎంత దుర్మార్గం అండి ఇది ఈ ఇది ఇది రాజకీయ పట్టరు అది హెచ్చకుండా రాజకీయం పట్టదు ఉడిపక్కల రాజకీయం వెజ్ మల్లారల బాగుంటుంది ఎంపీ టికెట్ వన్ అవర్ అది లీక్ అది ఇప్పుడు కాదు కదా ఇప్పుడైతే నీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టింది తీర చూస్తే ఈ ఎలక్షన్ ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ అట ఆయన క్యాండిడేట్ వంద కిష్ట మహేంద్ర గారు క్యాండిడేట్ అది నా పేరే లేదు నేను అక్కడ జిల్లా అధ్యక్షుల కోలక సార్ వాళ్ళని అనౌన్స్ వాళ్ళని ప్రచారమే చేసుకోమన్నారు మీరేంటి సార్ మీరేం మాట్లాడలేదు అన్నారు ఇమ్మీడియట్గా చీచి చిచ్చి చిచ్చి అని రాజీనామా సరే సార్ని కలుద్దామని సార్ నాకు ఎప్పుడు ఫోన్ టచ్గా ఉంటారు ఫోన్లు చేస్తారు సారే నా అనుబంధం చెప్పాను కదా సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాడు సార్ సార్ నాకు నాకేము సార్ నేను కాకినాడకి ఎగ్నాడు అవును అసలు ప్రచారం చేయకుండా ఎమ్మెల్యే అయిపోతుంది నాకు వద్దు సార్ నేను మీకు ప్రచారం చేస్తాను అన్న తప్పకుండా పోయి ప్రచారం చేయడం ప్రచారం చేసిన పెట్టావు కండి వేస్తూ కాదు ఇప్పుడు వేసుకో ఆకిన పెట్టావో మీకు సర్వాకులు ఉన్నాయి కదా నా మీద ఏ గారి కోసం ఏమైనా చేస్తా అది వేరే విషయం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళినా విజయ కూడా నేను షూటింగ్ లాగా వేసి వెళ్ళిన సార్ కోసం కానీ ఒక కోరిక చేరిలా సార్ సొంత ఫ్లైట్లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నా కానీ నేను ఇక్కడ లేదు ఫ్లైట్కి పోయినాక హైదరాబాద్ వచ్చాను కాదు సార్ గెలిపోయాక రిటర్న్ అయిన తర్వాత రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ అలా సరే ఒకసారి పొరగలను అన్న టైం ఉంది కానీ నేనైతే రెడీ ఎందుకంటే నేను అక్కడ కూర్చొని నేను ఎర్రపల్లి దయాకరావు గారికి ప్రచారం చేసేటప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను కానీ చాలా నాన్న నా తమ్ముడు గెలిపించాడు నా తమ్ముడు ప్రచారం చేశాడు మొత్తం ఎంపీ కాన్షియన్స్ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది అప్పుడు ఏడికి పోయినా నువ్వు ఇక్కడ కూర్చున్నావున్నావు కదా నువ్వు ఎడ చేయాలి కానీ నువ్వు ఆడ చేసిన ఇంటి మీద కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఇది వద్దులే కానీ ఎంపీకి పోదాము అని ఎయిటీ బీజేపీలో చేరితే వాళ్ళు ఏమో అట్లా చేయించారు కనుక ఇది వద్దులే అనుకున్నారు సారేమో ఇప్పుడు అన్నారు సరే కానీ ఎట్టే రెడీ నాకు ఎట్టాగో పోయాలి ఎంపీగా పొడి చేయాలని కోరిపోయి కదా కనుక దానికంటే ముందు ఏ పాలదారు ఎంపీ అవ్వాల్సిందే వైజాగ్ నుండి వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి రేపు వైజాగ్ నుండి వారు ఎంపీగా ఢిల్లీలో అడుగుపెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు ఎన్ని కోట్ల ఉపకారం జరుగుతుందో ఇండియాకి నాకు తెలుసు మోడీ గారికి నడ్డా గారికి వీళ్ళందరికీ రూపాలు ఎంత దగ్గర కూడా నాకు తెలుసు అమిత్ షా గారి కనుక వాళ్ళు సారు ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లకు ఉంది అమిత్ షా గారి